తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువును ప్రియ రక్షకుడైన క్రీస్తు యేసు నామంలో Team Of God channel వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ కృతజ్ఞత చెల్లించకపోతే ఆజ్ఞ అతిక్రమించినట్లేనా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు లేఖనానుసారంగా ఆలోచించడానికైతే మనం ప్రయత్నించాను. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, కృతజ్ఞత అంటే ఏంటో మనకు తెలియాలి. మొట్టమొదట కృత అనగా పని లేక కార్యము, జ్ఞత అనగా జ్ఞాపకం పెట్టుకోవటం. దేవుడు తన పిల్లలైన వారి ఎడల మరి కార్యాలు చేసినప్పుడు ఆ కార్యాలు పొందుకొని అనుభవిస్తూ అవి జ్ఞాపకం పెట్టుకొని ఇతరులకు తెలియపరచాలి అనని దేవుడు తన పిల్లల నుండి కోరుతున్నాడు. 145వ కీర్తన 10వ వచనం మీరు చదువుకుంటే, యెహోవా అందరికీ ఉపకారి, అంటే దాని అర్థం అపకారి మాత్రం కాడు అని గ్రహించాలి. అపొస్తలుడైనటువంటి పౌలు గారు ఏమంటున్నారంటే, థెస్సలొనీక సంఘానికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము మరి 16వ వచనంలో చెప్పబడుతున్న మాట ఏముందన్నదంటే, చదువుతున్నాను చూడండి. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. దేవుని చిత్తం ఏంటి? ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి క్రీస్తునందు, అంటే యేసు క్రీస్తునందు మీ విషయంలో మనం పొందుకున్నటువంటి విషయాల్లో అన్నింటిలో కృతజ్ఞతలు చెల్లించాలి అనని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి ఇష్టమైనటువంటిది కృతజ్ఞతాస్తుతి అనని ఈ భాగంలో మనకు కనబడుతుంది. అన్ని విషయాలలో చేదైన తీపైన, కష్టమైన దుఃఖమైన, కలతైన కలవరమైన, సంతోషమైన అన్ని సమకూర్చి దేవుడే జరిగిస్తూ మేలుకరంగా మారుస్తున్నాడు. కనుక మనం అన్ని విషయాలు ఏం చేయాలి? కృతజ్ఞత చెల్లించాలి అని థెస్సలొనీక సంఘానికి అపోస్తలుడు పౌలు గారు చెప్తున్నారు. ఒకటి, యేసుక్రీస్తు పేట సమస్తం ఎల్లప్పుడూ తండ్రికి కృతజ్ఞత చెల్లించాలి, ఎల్లప్పుడూ చెల్లించాలి. ఏది చేసినా ఆయన పేరిటే కృతజ్ఞత చెల్లించాలి. అన్ని విషయాలలో కూడా ఏం చేయాలి? కృతజ్ఞత చెల్లించాలి అనని దేవుడే తన బిడ్డలైన వారికి కార్యాలు చేసి వారి నుండి ప్రతి మేలు కోరక, ప్రతి కార్యం కోరక కృతజ్ఞత చెల్లించి మీరు పొందుతూ ఆయన ఇతరులకు తెలియపరిచి ఆయన నామను మహింపరచాలని దేవుడు గొప్ప కార్యాలు తన పిల్లలైన వారి ఎడల దేవుడు జరిగిస్తున్నాడు.
సో దైవ గ్రంథాన్ని మనం పరిశీలన చేస్తే ప్రేమ దేవుని పిల్లలారా, ప్రతి ఒక్క అంశానికి ఒక్కొక్క భక్తులు మనకు కనబడుతూ ఉంటారు. ఉదాహరణ, సహనాన్ని గురించి మనం అనుకున్నాం అనుకోండి, యోబు గారు మనకు కనబడతారు. సో ఒకవేళ బలాన్ని గురించి మనం ఆలోచిస్తే సంసోన్ గారు మనకు కనబడతారు. ఏమండి, ఒక జ్ఞానాన్ని గురించి కానీ మనం ఆలోచించినప్పుడు సొలొమోను గారు మనకి కనబడతారు. దేవుని నమ్మిన విషయంలో ఆలోచిస్తే అబ్రహాం గారు మనకు కనబడతారు. ఇలా దేవునితో నడిచిన వారు అని అనుకుంటే నోవహు గారు, హానోకు గారు కూడా ఇలా మనకు కనపడతారు. ఇక కృతజ్ఞతకి పర్టికులర్ ప్రత్యేక రీతిలో దావీదు గారు మనకు కనపడతారు. కనుక కృతజ్ఞత చెల్లించేటటువంటి విషయాల్లో దావీదు గారు దిట్ట. సో అందరు భక్తులు ఒక ఎత్తు అయితే కృతజ్ఞత చెల్లించటంలో వారందరికంటే ఘనముగా దేవుని ఎడల ఆయన పొందుకున్న కార్యాలకు, ఆయన తన ఎడల చేసినటువంటి కార్యాలకు, తన ఏ స్థితిలో నుండి ఏ స్థితిలోనికి దేవుడు నన్ను హెచ్చించి నడిపించాడో ఆ పొందుకున్న కార్యాలన్నిటికీ దావీదు గారు చక్కటి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినటువంటి మహారాజులా మనకు కనపడతారు. సో చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా, మరి కృతజ్ఞతకు దావీదు గారి కేర్ ఆఫ్ అడ్రస్ అంటున్నాం కదా, కరెక్ట్గా కీర్తన గ్రంథంలో మనం చూస్తే ఓ చక్కటి మాట మనకు కనబడుతుందండి. 66వ కీర్తన చూద్దాం చూడండి. 66వ కీర్తన 16వ వచనం అనుకుంటా ఏమంటున్నాడంటే దావీదు గారు, ఈ మాట మనం చదువుకుందాం. కృతజ్ఞత గురించి మొదటి మాట మరి ఒక వ్యక్తిని మనం దావీదు గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. రెండవ మాటగా కృత అగ్నులు అంటే కృతజ్ఞత చెల్లించనటువంటి వారు ఉన్నటువంటి ఒక వ్యక్తిని జ్ఞాపకం చేసుకొని ఈ రెండింటి మధ్య మనం ఎక్కడున్నామో గ్రహించుకుంటానికి, ఆలోచించుకుని దిద్దుకుంటానికి కొద్ది మాటలుగా ముందుకెళ్దామండి. చూడండి, కీర్తన 66:16, దేవుని యందు భయభక్తులు గలవారులారా మీరందరూ వచ్చి ఆలకించుడి. అందరిని పిలుస్తున్నాడు. ఎవరిని? దేవుని యందు భయభక్తులు గలవారులారా రండి అని పిలిచి ఏమంటున్నాడు? ఆయన నా కొరకు చేసిన ఆశ్చర్యకార్యం నేను వివరించదను వినండి. ఆయన నాకు కొన్ని ఆశ్చర్యకార్యాలు చేసిన నా ఎడల అది వినండి. సో నా దీనస్థితిని దేవుడు జ్ఞాపకం చేస్తున్న గొర్రెలు కాసే స్థితిలో నుండి ఆ యొక్క యూదా బెత్లెహేములో దీన దశలో ఉన్నటువంటి ఆ యెష్షయి గారి కుటుంబంలో కడసారిగా ఉన్నటువంటి నాకు ఆయన గొర్రెల దొడ్డులో ఉండి ఇశ్రాయేలును మరి ఏక చక్రాధిపతిగా పాలించే 40 సంవత్సరాలు పాలించే ఏక చక్రాధిపతిని దేవుడు చేశాడు. ఒక్కటి కాదు, ఎన్నో ప్రాణాపాయ పరిస్థితులు వచ్చినప్పుడు కాపాడాడు. అనేక రకాల స్థితిలో నా జీవితానికి ఒక చక్కటి మార్గాన్ని చూపాడు. సో నా ఎడలు చేసిన కార్యాలు ఆశ్చర్య కార్యాలు.
నా ఎడల కార్యం చేయలేని నా తల్లిదండ్రులు, నా గ్రామస్తులు, లేకపోతే నాకు తెలిసిన ఎవ్వరు అనుకోలేదు. కానీ నా ఎడల ఆయన సంకల్పాన్ని నెరవేర్చడం ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడు కనుక ఆయన గొప్పతనం చెప్తాను రండి, ఆయన నెరవేర్చేసిన కార్యాలు వివరిస్తాను రండి, నన్ను ఈ స్థితిలో ఉండటానికి కారకులు ఎవరో చెప్తాను రండి, రాజుగా ఉండడానికి మరి చేసిన కార్యాలు నడిపించిన వారు ఎవరో చెప్తాను రండి అనని ఆనాటి కాలంలో వాళ్ళందరినీ రమ్మని కృతజ్ఞత ప్రార్థన పెట్టినట్లుగా, ఆ పెట్టి ఆ ప్రార్థనలో లేకపోతే ఆ కూడికలో ఈ మాటలు చెప్తున్నట్లుగా మనకు అర్థమవుతుంది. ఆయన చేసిన కార్యాలు ప్రియ దేవుని పిల్లలారా ఎన్నో అనంటే మరొకసారి ఒక మాట వెనక్కి మనం చదివితే 40వ కీర్తనలో ఆయన ఎన్ని పరిస్థితులను దేవుడు కాపాడాడో చెప్పుకుంటున్నాడు. ఇక్కడ ఏమని చూడండి, 40వ కీర్తన 12వ వచనం, లెక్కలేని అపాయములను చుట్టుకొని ఉన్నవి, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతుని, లెక్కకు అవి తల వెంట్రుకలు మించి ఉన్నవి, నా హృదయము అధైర్యపడి ఉన్నది. కనుక అందుకే ఇంత ఇటువంటి పరిస్థితులలో 5వ వచనం, ఇదే 45, యెహోవా నా దేవా, నువ్వు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలు, మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు, వాటిని లెక్కించి వాటిని వివరించి లెక్కించదనంటినా అవి లెక్కకు మించి ఉన్నవి. నువ్వు మా ఎడలు చేసిన కార్యాలు, మా ఎడలు ఉన్నటువంటి తలంపులు లెక్కకు మించి ఉన్నవి, లెక్కించడానికి అవకాశం లేదు. ఇలాంటి రిస్కులు, అపాయకరాల పరిస్థితులు ఉన్నప్పుడు మీరు నన్ను విడిపించారు కనుక నేను ఇదిగో ఆయన చేసిన కార్యాలు నేను ఏం చేస్తాను ఇప్పుడు వివరిస్తున్నాను రండి అని పిలుస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, చూడండి ఇక 103వ కీర్తన చెప్తున్న మాట ఏంటంటే, ఆయన చేసిన కార్యాలు ప్రాణమా ఏం చేయాలి నువ్వు మర్చిపోవద్దు. ఏమంటున్నాడు? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, అంతరంగ సమస్తం సన్నుతించుము, స్తుతించుము అని చెప్పుకుంటూ వచ్చి, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. అంటే ఆయన కార్యాలు మర్చిపోవద్దు అన్నాడు కనుక ప్రాణమా నువ్వు మర్చిపోవద్దు అని ఏం చెప్తున్నాడు ఇప్పుడు? ఇప్పుడు మర్చిపోకుండా ఉంటే సరిపోతుందా? అక్కడ తాగలేదు, ఆయన ఇతరులకు తెలియపరిచాడు ఆయన గొప్పతనాన్ని, ఆయన ఎడలు చేసిన కార్యాలను. సో 116వ కీర్తనలో ఏమంటున్నాడంటే, నాకు ఆయన నాకు చేసిన కార్యాలకు నేనేం చెల్లింతును అని అంటున్నాడు. ఏం చెల్లించాలనికి? ఇప్పుడు ఆయన కార్యాలు చేశాడు కనుక ఆయన కృతజ్ఞతలు చెల్లించాలని చెప్పాడు. ఆ కార్యాలు మర్చిపోవద్దని దావీదు గారు తన ప్రాణంతో చెప్పుకున్నాడు. ఓకే, మర్చిపోలేదు. ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు 116వ కీర్తనలో, యెహోవా 116:12 అండి, యెహోవా నాకు చేసిన ఉపకారాలంటికి నేనేమి చెల్లింతును, నేనేం చెల్లించగలను ఆయనకి? కానీ ఇక్కడ ఏమంటున్నాడు, రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను, యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లించేదను, ఆయన జనులందరి ఎదుట నేను చెల్లించేదను. అందరి ఎదుట నాకు చేసిన కార్యాల గురించి నేనేమైనా మొక్కుకుంటా మొక్కుబళ్ళు చెల్లించడానికి ఆయనకు కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తున్నాను.
ఆయనకి నేను చెల్లించగలను అని కూడా ప్రశ్నించుకొని ఆయన కార్యాలు మర్చిపోకుండా ఉన్నాడు కనుక దావీదు గారు దేవునికి హృదయానుసారుడైపోయాడు. దేవుని మాట ప్రకారం చేశాడు కనుక హృదయానుసారుడైపోయాడు. ఆయన ఉద్దేశాలను కూడా నెరవేర్చే వ్యక్తి ఉన్నాడు కనుక దావీదు గారు చివరికి తన పితరులైనటువంటి వారికి ఆయన చిత్త ప్రకారం సేవ చేసి నిద్రించినట్లుగా మరి అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయం 36 వచనం మనకు కనబడుతుంది. అంటే కృతజ్ఞత చెల్లించటంలో దిట్టెవరు అని అంటే దావీదు గారు. ఏమండి, ఇక ఈ విధంగా ఆయన చేసిన కార్యాలన్నిటికీ ఇక ఆయనే చేసిన గుర్తించి ఆయన నామాన్ని ఘనపరిచి ఆయన చిత్తాన్ని అనేక మంది తెలియపరిచాడు. కీర్తన 105వ కీర్తనలో కూడా ఆయన చేసిన ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఆయన కార్యాలు కొనియాడండి, ఆయన కార్యాలు ఇతరులకు ఏం చేయాలి తెలియపరచండి అంటున్నాడు. అంటే నువ్వు పొందుకున్నటువంటి రక్షణ కావచ్చు, నువ్వు పొందుకున్నటువంటి కార్యాలు కావచ్చు, ఇతరులకు ఆయన గొప్పతనాన్ని తెలియపరచడానికి ఇదిగో నేనే సాక్ష్యము, ఆ దేవుడు నా ఎడల చేసిన ఇదిగో ఈ కార్యం ఎట్టి స్థితిలో ఈ విధంగా నడిపించాడు, ఇటు పాప బంధకాలను నన్ను విడిపించాడు, ఇదిగో పాపపు భయంకర దుష్ట క్రియలు భయంకరమైన కలత నలత వ్యాధి నుండి నన్ను రక్షించి విమోచించాడు అని మన జీవితం ప్రాక్టికల్గా ఇతరులకు చూపిస్తూ దేవుని చేసిన గొప్ప కార్యం తెలియపరచాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అంటే ఆయన రాజ్యాన్ని, ఆయన ఘనతను హెచ్చించడానికి, ఆయన మహిమపరచుకోవటానికి ఆయన చేసిన కార్యాల ద్వారా మనకు చేసి మనల్ని సాధనంగా వాడమని దేవుడు చెప్తుంటే ఈ రోజున అనేక మంది కార్యాలు పొందుకొని కృతజ్ఞత చెల్లించలేని స్థితిలో ఉంటున్నారు. సో అలా చెల్లించిన స్థితిలో ఉన్నటువంటి వారు ఒకరిని జ్ఞాపకం చేసి ముందుకు ముగించుకోవడానికి మనం ప్రయత్నించారు. చూడండి, ఇశ్రాయేలీలు మనకు బాగా తెలుసు. ఐగుప్తులో ఉన్నప్పుడు దేవుడు మోషే ద్వారా విడిపించాడు. మొత్తం మీద అరణ్య మార్గమున ఆయన నడిపిస్తూ ఉన్నాడు. నడిపిస్తున్నప్పుడు వారితో ఒక మాట చెప్పాడు మోషే గారు, ఇదిగో ఐగుప్తు దేశం మీరు విమోచింపబడ్డారు కనుక ఇక ఐగుప్తులు మీకు జ్ఞాపకం ఉండకూడదు. మీరు విమోచించిన ఆయన కార్యాలు, ఆ విమోచించిన తీరు ఒక కట్టడ నియమంగా మీరు దాన్ని మరి శాశ్వతమైన కట్టడగా ఆ విమోచించిన పస్కాను మీరు ఆచరించాలి అని చక్కటి క్రమాన్ని మోషే గారు దేవుని చిత్త ప్రకారం వారు తెలియపరిచి జరిగించి నడిపిస్తున్నారు. సో మొత్తం మీద ఇశ్రాయేలు నడుస్తూ ఉన్నారు. ఏమండి, వారు మొత్తం మీద దేవుని యొక్క కార్యాలు ప్రత్యక్షంగా చూస్తున్నారు. ఆకాశం మన్నా వస్తుంటే చూస్తున్నారు, బండను నీళ్ళు వస్తుంటే చూశారు. ఏమండి, రాత్రిలో మేఘస్తంభంగాను, ఆ రాత్రిలో అగ్నిస్తంభంగాను, పగటి వేళలో మేఘస్తంభంగా నుండి వారు నడిపించబడుతుంటే అన్ని అనుభవిస్తున్నారు. చెప్పులు అరగలేదు, బట్టలు మాయలేదు. ఇట్టటి ఆశ్చర్యకార్యాలన్నీ ప్రత్యక్షంగా అనుభవిస్తూ నడుస్తూ ఉంటున్నటువంటి స్థితి.
కాబట్టి అనుభవిస్తూ చూస్తూ నడుస్తున్నటువంటి స్థితి, ఆ స్థితిలో ఉండి దేవుని కార్యాలు మర్చిపోయారండి. ఎంత దారుణం అండి! దేవుని కార్యాలు మర్చిపోయారు వాళ్ళు. మర్చిపోయే మాట ఏమంటారు చూడండి ఒకసారి. ఆ మాట ఏమంటారు చూడండి. దేవుని కార్యాలు వాళ్ళు మర్చిపోయారట. చూడండి, 106వ కీర్తన 13వ వచనం అండి. అయినను వారు ఆయన కార్యములు వెంటనే మర్చిపోయిరి, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టకపోయిరి అని చెప్పబడుతుంది. అంటే వెంటనే మర్చిపోయారు. ఈ చేత్తో తింటూ ఈ చేత్తో లేదు, ఏమేమి లేదు మాకైనా అన్నట్టుగా చేస్తున్నారు. అంటే దేవుడు ఏం చెప్పాడు, వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే వీళ్ళు ఆజ్ఞ అతిక్రమిస్తున్నారా, అనుసరిస్తున్నారా? దావీదు గారు ఆజ్ఞ అతిక్రమించేది ఉన్నత దశలోకి వెళ్ళి దేవుని హృదయానుసారుడు అయ్యాడు. ఇశ్రాయేలీలు ఏమయ్యారు అంటే ఆ ఆజ్ఞ అతిక్రమించి ఆ ఆజ్ఞను పాటిస్తున్నారా? దేవుడు కృతజ్ఞత చెల్లించండి అని చేత పాటిస్తున్నారా? వాళ్ళు అనుసరించట్లేదు. కనుక వీళ్ళు వెంటనే కార్యాలు మర్చిపోయారట. మర్చిపోది పోయి పోనీ మర్చిపోతే మర్చిపోయారు ఒకటి అనుకుందాం, మరవద్దు అన్నాడు, ఆయన మర్చిపోయారు అనుకుందాం. పోనీ వీళ్ళకి ఏదైనా జ్ఞాపకం ఉందా అని అంటే ఉంది, వాళ్ళకింత జ్ఞాపకం లేదు. వీళ్ళు ఎప్పుడైతే ఐగుప్తు దేశం నుండి వచ్చేసారో, ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు తిన్నటువంటి కాకరకాయలు కేకరకాయలు అంటాం కదా, అవి జ్ఞాపకం ఉన్నాయి అంట. కానీ ప్రత్యక్షంగా కనిపిస్తూ తింటున్నవి జ్ఞాపకం లేదంటే ఏమనాలి వీళ్ళని? ఏమన్నా దేవుని మీద ఎంత ఆసక్తి ఉందో చెప్పండి. చూడండి, మాట చెప్తున్నాను చూడండి. సంఖ్యాకాండం 11వ అధ్యాయము 5-6 వచనాలు అనుకుంటా. ఈ మాట చెప్తున్నాను చూడండి. 5వ వచ్చింది, ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలు, కీకరకాయలు, దోసకాయలు, కూరాకులు, ఉల్లిగడ్డలు, తెల్లగడ్డలు జ్ఞాపకమునకొచ్చుచున్నవి. ఇప్పుడు మా ప్రాణం సొమ్మసిల్లి ఈ మన్నా కాక మా కన్నుల ఎదుట మరేమీ లేదని చెప్పుకున్నారు. దేవుడిచ్చింది వాళ్ళకి నచ్చలే. బాగా దంచి బాగా కొట్టి పెట్టి తిన్నటువంటి ఐగుప్తులో ఉన్నటువంటి కాకరకాయలు, ఉల్లిగడ్డలు ఇవి జ్ఞాపకం వస్తున్నాయి అంట. ఏ జ్ఞాపకం రావాలన్నాడు? అవి మర్చిపోవాలన్నాడు, ఇవి జ్ఞాపకం ఉండాలన్నాడు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆ ఐగుప్తులో ఉండదాన్ని జ్ఞాపకం పెట్టుకొని దేవుని ఆశ్చర్యక్రియలు, దేవుడు ఆశ్చర్యం నడిపిస్తున్న క్రియలన్నింటిని కూడా మర్చిపోతున్నారు. సో ఇది ఈ రోజు వచ్చింది కాదండి, ఆనాడు అవ్వాదాం నుండి మనకు దిగుమతి అయింది అన్నది ఇట్టే మనకు అర్థమైపోతుంది. సో వీళ్ళకి ఏం జరిగింది ఆఖరికి? సో ఈ విధంగా మర్చిపోయారు. మర్చిపోవటం కారణంగా దేవుడు జ్ఞాపకం పెట్టుకోమంటే మర్చిపోయారు. సో అంత మాత్రమే కదా, నడిపిస్తూ ఉంటే వీళ్ళు ఎంతగా మరి దిగజారిపోయారంటే ఆ దేవుని కార్యాలు మర్చిపోయారు, దేవుని కూడా మార్చేశారు. నిర్గమకాండం 32 అధ్యాయం చదువుకుంటే అక్కడ దేవుడు దేవుని కార్యాలు మర్చిపోవటమే కాకుండా దేవుణ్ణి మార్చేశారు. అంటే దూడే దేవుడిగా ఆ నంది అంటాం కదా, ఆ యొక్క బంగారం అంతా కూడా మరి అహరోను గారు పోతే అది దూడగా వస్తే, దూడ నువ్వే దేవుడివి, నువ్వే మమ్మల్ని ఐగుప్తు నడిపించేవంటున్నారంటే ఏ రేంజ్లో ఎంత అజ్ఞానపు స్థితిలో దిగజారిపోయారు ఒకసారి చూడండి.
అంటే దేవుని కార్యాలు మర్చిపోయారు, దేవునిని మార్చేశారు కనుక దేవుని కార్యాలు మర్చిపోయారు, సో ఫెయిల్ అయిపోయారు. అంటే ఆజ్ఞ అతిక్రమించారు కనుక ఆజ్ఞ అతిక్రమించుట కారణంగానే వారి జీవితం పాపముగా పరిణమించి చివరాఖరికి వీళ్ళందరూ కూడా ఆనాడు పెద్దవారుగా ఉన్నటువంటి పెద్దవారందరితో ఉన్నటువంటి వారు అందరూ ఆ మరి ఆజ్ఞ అతిక్రమించిన పరిస్థితిని బట్టి అరణ్యంలోనే వీళ్ళు ఏమైపోయారంట, సంహరింపబడ్డారట. చూడండి, మాట చదువుతున్నాం చూడండి, మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయము 5వ వచనం. అయితే వారు ఎక్కువ మంది దేవునికి ఇష్టం ఉండకపోయారు గనుక అరణ్యంలో సంహరింపబడిరి. వారు ఆశించిన ప్రకారం మనము చెడ్డవాటిని ఆశింపకుండానట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. జరిగిపోయిన స్టోరీ కళ్ళకు కట్టినట్లుగా అక్కడ కనబడుతుంది కనుక మీరు జాగ్రత్త అని కొరింథీ సంఘాన్ని హెచ్చరిస్తున్నాడు. అంటే కృతజ్ఞులుగా, కృతజ్ఞత కలిగి ఉండటం, దేవుడి కార్యం జ్ఞాపకం పెట్టి కృతజ్ఞులుగా ఉండరు కనుక, అజ్ఞానులుగా ఉండరు కనుక వారు కనాను రాజ్యాన్ని కోల్పోయారు. కారణం, దేవుడు చెప్పింది చేయలేదు, చెప్పంది చేశారు, దేవుణ్ణే మార్చేశారు. అందు నిమిత్తమే వారు కానాన్ని వెళ్ళలేకపోయారు. అంటే ఈ రోజున ప్రియ దేవుని పిల్లలరా, దావీదు వలె కృతజ్ఞతా జీవితం కలిగి ఉన్నత దశకు వెళ్ళేటటువంటి కార్యాలు మన కుటుంబంలో, మన జీవితంలో, మన వ్యక్తిగత పరిస్థితులు దేవుడు చేసిన కార్యాలు తెలియపరిచి ఆయన నామానికి మరి ఘనత తెచ్చాడు. కృతజ్ఞతలో పెట్టి ఎన్నాళ్ళు అవుతుంది నీ కుటుంబంలో? దేవుడు ఎన్ని కార్యాలు చేసిన నీ ఎడల? ఎప్పుడైనా నీ ఇంటికాడ మీటింగ్ పెట్టావా దైవజనులు పిలిపించుకొని? సో లేక ఇశ్రాయేల్ లాగా దేవుడి కార్యాలు మర్చిపోయి ఈ చేత్తో తిని ఈ చేత్తో లేదన్నట్లుగా చెప్పి దేవుణ్ణి మార్చేసినట్టుగా దేవుని కార్యాలు దేవుని మర్చిపోయినటువంటి కృత అజ్ఞాని గనుక కృతజ్ఞను చీరేస్తాను అంటున్నాడు, చీల్చివేస్తాను అంటున్నాడు. అంటే బుద్ధిహీనులైపోయారు అంటాడు. రోమపత్రికలో చూస్తే దేవుని కార్యాలు అనుభవిస్తూ 1:21లో చూస్తే దేవుని కార్యాలు అనుభవిస్తూ దేవుడు అన్ని చేస్తున్నాడని తెలుసుకుడుగా దేవుని కృతజ్ఞత చెల్లించాలని బుద్ధిహీనులైపోయారు అంటాడు. ఇక 55వ కీర్తన 22 వచ్చి చూసుకుంటే దేవుని కార్యాలు మర్చివారులరా మిమ్మల్ని చీరేస్తాను అంటాడు. సోదరుడా సహోదరి, దేవుని యొక్క కార్యాలను మనం ఏం చేయాలంటే జ్ఞాపకం పెట్టుకున్నాలి. ఆయన కార్యాలు జ్ఞాపకం ఉంటే ఆయన జ్ఞాపకం ఉంటాడు. ఆయనను మర్చిపోతే ఆయన కార్యాలు విడిచిపెడతావు. తద్వారా మేలు పొందుతున్నా నీవు దేవుని యొక్క ఆజ్ఞను కృతజ్ఞత చెల్లించమంటే చెల్లించటం లేదు కనుక ఆజ్ఞ అతిక్రమించుట కారణంగా మరొక మేలు పొందటానికి నీవే నువ్వు తలుపు అంటే ద్వారాన్ని నువ్వు మూసుకుంటున్నావే తప్ప దేవుని ప్రేమ ఎప్పుడు నీ ఎడల కనుపరుస్తూనే ఉన్నాడు. నీకెన్నో కార్యాలు చేయాలని చూస్తున్నాడు. నీ జీవితము ఏమన్నా తప్పు ఒప్పులు సరిచేసి ఆ పరం తీసుకుని వెళ్ళాలని ఎన్నో విషయాలు సరిచేయించుకునే అవకాశం నీకు ఇస్తున్నాడు. లేక కృతజ్ఞుడు అజ్ఞానం అయిపోయినా సరే జ్ఞానిగా మార్చబడే సంఘటనలో ఎన్నో విషయాలు ఎలా చెప్పించి నీ జీవితానికి నీ జీవితం మేలుకొల్పుతూ ఉన్నాడు. చాలా పర్యాల్లో నువ్వు పట్టించుకోవట్లేదేమో. కానీ ఈ రోజైనా ఈ మాటలు విన్న తర్వాత సరే నీ జీవితంలో ఎన్నో కార్యాలు చేశాడు, ఇప్పుడు ఎన్నో మర్చిపోయావు. చాలా దేవుడు జ్ఞాపకం పెట్టుకోమన్నా ఏమేమో దేవుని కార్యాలు మర్చిపోతున్నావు. నీ ఎడలేదన్నా పిచ్చి పిచ్చి మాటలు కానీ ఏదన్నా చిన్న కలహం నలతో కలతో జరిగినట్టు విషయాలు అనుకోండి, చచ్చేంత వరకు మర్చిపోయినటువంటి స్థితిలో రికార్డ్ అయిపోయి ఉన్నాయి. చూసారా ఎంత వ్యత్యాసం ఉందో? అవి ఉండబట్టే ఇవి జ్ఞాపకం ఉండటానికి ప్లేస్ ఉండట్లేదేమో నీ బుర్రలో ఆలోచించుకోవాలని ప్రభుని బట్టి నేను జ్ఞాపకం చేస్తాను. ఏదేమని ఈ మాటలు విన్న తర్వాత అయినా సరే దేవుడు నీ ఎడల చేసిన కార్యాలు ఒక్కసారి మనసాక్షిని అడిగి చూసి ఎన్నో చేశాడు. అసలు ఈ పాటికి ఎన్నని చెప్పను, అన్ని చేశాడు. కనుక నా చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ ఆ దేవుని గొప్పతనాన్ని తెలియపరచడానికి ఆ ఏరియాలో మీ దైవజనుని పిలిపించుకుని కృతజ్ఞత ఆరాధన, దేవుడు నా ఎడల ఈ కార్యాలు చేశాడండి, ఆయన గొప్పోడండి, పాపుల రక్షకుడండి, ఆయన గొప్ప కార్యాలు చేస్తాడండి. నిజంగా నమ్మిన ఆయన వద్దకు త్రోసివేయడండి. చిన్న సాక్ష్యము రెండు మాటలు చెప్పిస్తే ఆ ఏరియాలో దేవుని యొక్క నామము ఘనపరచబడుతుంది, మహిమపరచబడుతుంది. నువ్వు ఒక మరలా పొందిన మేలుకి కృతజ్ఞత చెల్లించే మరొక మేలుకి నువ్వే కృప ద్వారా తెరుచుకున్నావు కనుక మరొక మేలు నీ నెత్తి మీద కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అలా దేవుని యొక్క కార్యాలు కృతజ్ఞత చెల్లించకపోతే ఆజ్ఞను అతిక్రమిస్తున్నావు కనుక నువ్వు పాపం చేసినట్లే. అంటే ఉన్నది కూడా కాస్త ఊడగొట్టుకుంటాము, లేకపోతే మరొక మేలును పొందుకోకుండా నీకు నువ్వుగానే దేవుడు చేయమన్న పనిని ఆయన చిత్తాన్ని జరిగించట్లేదు కనుక మేలు నువ్వే చేస్తున్నావు, దేవునికి అడ్డుగా నువ్వే తలుపు వేసుకుంటున్నావు. అనే సంగతిని ఎప్పటికైనా గుర్తెరిగి దేవుని కార్యాలకు కృతజ్ఞత చెల్లించి ఆయన నామను మహింపరిచి ఆయనకి ఘనత చేసేటట్లుగా, ఆయన పొందుకున్న నువ్వు ఆనందించేటట్లుగా మరి కృతజ్ఞత చెల్లించి ఆయన సన్నిధానంలో ఎదగాలి అని ప్రభు పేట మీద తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్న పరమ తండ్రి మీకు వందనాలు. పలకబడిన మాటలు పరమాత్మ నీ బిడ్డలు గమనించి ముందుకు సాగే కృప నీ పిల్లలు మాకు అందరికి అనుగ్రహించి మీరు మహింపొందము. నాయనా, విని బిడ్డలైన మమ్మల్ని అందరినీ నీ కృపలో బలపరచమని, కృతజ్ఞతలు చెల్లించే వారికి ఉంటూ కృతజ్ఞానిగా కాకుండా కృతజ్ఞత కలిగి ఉండే కృపనిమ్మని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.